ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నంద్యాల జిల్లా vigilance committee member A E Nagaraju ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సామాజిక రాజకీయవేత్త
రంగనాయక్.
రంగనాయకులు అన్నగారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, తర్వాత
ఓ శివ శివ ఓ నమ శివ.
శివస్వామి శివస్వామి గారు, రాముడు గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమము నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘము ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ శ్రీ మల్లికార్జున స్వామి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ఒక రోజు పాటు శిక్షణా తరగతులను వినియోగదారులకు, బీసీల బీసీ కులాలకు చెందిన వారికి సంక్షేమ పథకాలు, తర్వాత ప్రభుత్వ పథకాలపై అవగాహన సదస్సు కొరకు నేను ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే శ్రీ మల్లికార్జున స్వామి గారు మాకు ఒక చిన్న విన్నపం అందించారు. దేశంలో, భారతదేశంలో తర్వాత రాష్ట్రాలలో మొత్తము ధూపదీప నైవేద్యాలకు కొన్ని దేవాలయాలు నోచుకోవడం లేదని, శివాలయాలు, విష్ణు దేవాలయాలు, ఆంజనేయ స్వామి దేవాలయాలు, గ్రామ దేవతల దేవాలయాలు, ఎన్నో దేవాలయాలు ప్రతి గ్రామంలో రెండు మూడు గ్రామ దేవతల దే దేవాలయాలు, శివాలయాలు, ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ గారు దేవాలయాలకు ధూపదీప నైవేద్యానికి ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా, ఎటువంటి ఇది ఇవ్వకుండా చేస్తున్నారు. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి వచ్చే నిధులను క్రైస్తవ ఆలయాలకు, ముస్లిం ప్రార్థన ఆలయాలకు ఈ డబ్బులు ఇచ్చేది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ శాఖ వారే ఇచ్చేది. ఈ దే ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖకు తిరుమల తిరుపతి దేవస్థానము, శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానం నుంచి నిధులను సమకూరుస్తున్నారు. అంటే ఇతర మతాలకు చెందిన దేవాలయాలకే ధూపదీప నైవేద్యాలకు అందిస్తున్నప్పుడు హిందూ దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలకు అందుకోలేక పూజారులు నిత్యము నరకయాతన పడుతూ దినదిన జీవితాన్ని యాచక జీవితం జీవిస్తున్నారు. ధూపదీప నైవేద్యానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ జారీ చేసి ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయాలకు, హిందూ దేవాలయాలకు ధూపదీప నైవేద్యానికి నోటిఫికేషన్ జారీ చేసి అప్లికేషన్లు తీసుకొని దేవాలయాలకు ధూపదీప నైవేద్యానికి ఇస్తే కొంత దేవాలయానికి చమురుకి, తర్వాత ఇతరత్ర కార్యక్రమాలకు, తర్వాత ఉత్సవ కార్యక్రమాలకు పనికొస్తాయి. మిగతాకి పూజారికి కూడా కొంత ఉపకార వేతనం వస్తుంది. మెయిన్గా పోలీసులు దొంగలను, రౌడీలను కంట్రోల్ చేస్తారు. కానీ క్షుద్రశక్తుల్ని కంట్రోల్ చేయాలంటే దేవతలు దేవుళ్ళే. వాళ్ళు వాళ్ళని పూజించడం వలన ఊర్లోకి కలరా, మలేరియా, తర్వాత ఇతరత్ర వ్యాధులు, తర్వాత దుష్టశక్తులు కూడా గ్రామాల్లోకి రాకుండా అడ్డుకునేది, కాపాడేది గ్రామ దేవతలు దేవుళ్ళే. కనుక వాళ్ళని కంట్రోల్ చేయాలంటే పోలీస్ శాఖ దొంగల్ని వాళ్ళైతే కంట్రోల్ చేస్తుంది, కానీ క్షుద్రశక్తుల్ని కంట్రోల్ చేయలేరు. కనుక ప్రతి గ్రామంలో దీపదీప నైవేద్యానికి దేవాలయాల్లో దీపము లేక ఎన్నో దేవాలయాలు కూడా ఇదైనాయి. పూజారులు యాచక జీవితంతో కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. కావున వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, దేవాదాయ శాఖ కమిషనర్లు, తర్వాత అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ మైనారిటీ అంటే నైంటీ పర్సెంట్ హిందూ రాజకీయ నాయకులే ఉన్నారు. అయితే ఎవరు కూడా ధూపదీప నైవేద్యాల గురించి పట్టించుకోవడం లేదు. ఈరోజు ఆది యాత్రకు పోతున్నామంటే లక్షలాది రూపాయలు మన దేవాదాయ ధర్మాదాయ శాఖనే సమకూరుస్తుంది. క్రైస్తవ దేవాలయాలకు కూడా వాళ్ళు యాత్రలకు పోతే పంపిస్తుంది. అదేవిధంగా మన హిందువులు కూడా రామజన్మభూమి, తర్వాత కాశీ ఇటువంటి యాత్రలకు పోయినప్పుడు వాళ్ళకు కూడా కొంత గవర్నమెంట్ కొంత చేయూతనియ్యాల. అదేవిధంగా నేను హిందూ ధర్మాన్ని ప్రచారంలో కూడా హిందూ ధర్మాదాయ దేవాదాయ శాఖ వారు కూడా ప్రచార కార్యక్రమాలు కూడా చేయడం లేదు. హిందూ ఆధ్యాత్మిక బోధనలను కానీ కార్యక్రమాలను కానీ హిందువులో చైతన్యం చేయడం లేదు. హిందూ సదా సనాతన ధర్మము అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా దేవాలయాలను ఇది చేయాలంటే పూజారుల ద్వారానే ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక పూజారికి కొంత ఆహారానికి, దేవునికి దీపానికి, నూనెకు వినియోగించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ధూపదీప నైవేద్యాలకు నోటిఫికేషన్ జారీ చేసి అప్లికేషన్లు తీసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళకు వెంటనే నిధులను మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ఏ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథిగా హాజరైన చౌదరి గారు, తర్వాత రెడ్డి గారు, మల్లికార్జునయ్య, రాముడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంటనే జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, విప్లవ సంఘాలు, C P I, C P M, Bharatiya Janata Party, Hindu Dharma Jagarana Samiti, తర్వాత ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ ధర్మ సామాజిక సేవా సంఘాలన్నీ పూజారులకు, గుళ్ళకు ధూపదీప నైవేద్యానికి ఆ నిధులు చేకూరే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని, ఈ ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరికి కూడా దేవుళ్ళ యొక్క ఆశీర్వాదం ఉంటుంది. చౌదరి గారికి, రెడ్డి గారికి, మల్లికార్జున గారికి, రాముడు గారికి కూడా అందరికీ మేము ఈ సందర్భంగా మాకు వారు మా మా వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పి సుధాకర్ రెడ్డి గారు, రంగనాయకులు అన్న గారు, తర్వాత మల్లికార్జున గారు, రాముడు గారికి కూడా మేము మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని కానీ తొందరగా దేవాదాయ శాఖ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము వినియోగదారుల సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున కూడా ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తామని, వెంటనే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క వాయిస్ని వినిపించి దేవాలయాల్లో దీపదీప నైవేద్యాన్ని నోచుకునే విధంగా ప్రయత్నం చేస్తే వారికి కూడా వారి దేవ దేవుళ్ళ తరపు నుంచి వాళ్ళ కుటుంబాలకి మంచి చేకూరుతుందని చెప్పి, కనుక ప్రైవేట్ దేవాలయాలు కూడా ఎటువంటి రిజిస్ట్రేషన్స్, ఎటువంటి నోటిఫికేషన్లు ఉండవు. ప్రైవేట్ దేవాలయాలకు ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ గారు నోటిఫికేషన్ కూడా ఇచ్చినారు. కనుక నిబంధనలు నియమాలు లేకుండా కమిటీ ఉండాలా, అవి ఉండాలా, ఇవి ఉండాలా అని చెప్పి అవన్నీ నిబంధనలు పెట్టకుండా ఎక్కడైతే దేవాలయం ఉందో అక్కడ పూజ చేస్తున్నారో అక్కడ ఉన్న భక్తులని ద్వారా ఎంక్వైరీ చేసి ఆ దేవాలయాలకు వెంటనే తక్షణమే ధూపదీప నైవేద్యానికి, ఆ ధూపదీప నైవేద్యాలు లేనందుకే ఈరోజు విజయవాడలో వరదలు వస్తున్నాయి, ఎన్నో రకాల అసాంఘిక కార్యక్రమాలు ఇవన్నీ అంటువ్యాధులు ఇవన్నీ వస్తున్నాయి. కనుక వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ధూపదీప నైవేద్యానికి నిధులు మంజూరు చేయాలని, అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత వెంటనే నిధులు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను విలేకరులకు తెలియజేస్తున్నాను.